ఆరు గ్యారంటీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఎక్స్ వేదికగా నిప్పులు చెరిగారు మాజీ మంత్రి harish rao. Rythu Bharosa, రైతు బంధులు ఇవ్వకుండా అన్నదాతలను ఆగం చేసిందని మండిపడ్డారు. మాట తప్పం మడమ తిప్పమన్న కాంగ్రెస్ సర్కార్ రుణమాఫీ విషయంలో మాట తప్పిందని నిప్పులు చెరిగారు. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు అన్నారు, ఆగస్టు పదిహేను అన్నారు, దసరా జనవరి ఇరవై ఆరు అన్నారు. పథకాల అమలు తేదీలు మారుతున్నాయే కానీ రైతుల తలరాతలు మారట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు harish rao. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది దాటినా ఇప్పటికీ ఇరవై లక్షల పైచిలుకు రైతులకు భరోసా అందలేదన్నారు. వానాకాలం రైతు భరోసా ఎగవేశారు, యాసంగి భరోసా సంక్రాంతికి ఇస్తున్నారంటూ ఎద్దేవా చేశారు. ఎన్ని మాటలు మారుస్తారు, ప్రజలను ఎప్పటికీ మోసం చేస్తూనే ఉంటారా అని మండిపడ్డారు harish rao.